తనయుం గాంచి ధనంబులిచ్చి దివిజ స్థానంబు గట్టించి విప్రునకు ద్వాహము చేసి సత్కృతికి పాత్రుండై తటాకంబు నేర్పున ద్రవించి వనంబు వెట్టి మననీ పోలేడు. నీ సేవ చేసిన పుణ్యాత్ముడు పోవు లోకమునకున్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఎవరైనా కానీ కొడుకులను కని దానములను చేసి గుడి కట్టించి బ్రాహ్మణులకు మేలు చేసి వారి దయకు పాత్రుడై చెరువులు త్రవ్వించి చెట్లు పెంచి ఇంట మంచి చేసినా కూడా నీ భక్తులు చేరు బ్రహ్మపదమును చేరలేరు ప్రభో.